దేవుని ఘనమైన పరిశుద్ధ నామంలో నా ప్రియమైన సహోదరి సహోదరులకు క్రీస్తు యేసు నామములో శుభాలు వందనాలు తెలియజేస్తున్నాండి. ప్రభు మీ జీవితాల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మరొకసారి ప్రభు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. Pastor Moses Prince, Voice of Jesus Ministries, Grace Time Church. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించి ముందుకెళ్దామండి. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఎవరైతే నాయన లైవ్లో పార్టిసిపేట్ అవుతున్నారో, ఏకీభవిస్తున్నారో, మాతో కలిసి మీ నామాన్ని ఘనపరుస్తున్నారు తండ్రి, వారి జీవితాన్ని మరొకసారి తాకండి. యా వ్యక్తిగతంగా, కుటుంబంగా, యా సమస్యల చేత, దుఃఖము చేత, విచారము చేత బాధపడుతున్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. మరి ముఖ్యంగా నాయన వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారు, అనారోగ్యంతో బాధపడుతున్న వారు, ఆర్థికంగా అనేక అప్పులు, ఆర్థిక సమస్యలు, ఉద్యోగ సమస్యను కలిగి ఎవరైతే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితంలో నాయన మీ బలమైన కార్యములు జరిగించండి. అలా చేసినందుకు వందనాలు. Thank you Jesus, thank you Holy Spirit. పరిశుద్ధాత్మదేవ మీకు వందనాలు నాయన. మీ గొప్ప కృపకై వందనాలు. ఇంతవరకు కాచి కాపాడి మా జీవితంలో చేస్తున్న ప్రతి మేలుకై, ప్రతి మంచికై, మీ కాపుదలకై, మీరిస్తున్న ఆరోగ్యము నెమ్మదికై వందనాలు. అలాగే నాయన ఈ పరిచర్యను, మమ్మును ప్రేమిస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. బలమైన మీ కార్యములు వారి జీవితంలో జరిగించండి. ఆటంకాలన్నీ కూడా నజరేయుడగు యేసు నామములో తొలగిపోనుగాక. వ్యాధిగ్రస్తమైన ప్రతి శరీరాన్ని స్వస్థపరచండి. కిడ్నీలో సమస్య, యా లివర్ ప్రాబ్లం, హార్ట్ ప్రాబ్లం, యా తండ్రి తలలో సమస్య, గర్భఫల సమస్యలు, తండ్రి వ్యక్తిగతంగా దేన్నైతే కలిగి ఉన్నారో ప్రభా, వారి జీవితంలో వారి సమస్య నుంచి పూర్తిగా క్రీస్తు యేసు నామములో ఇప్పుడే తొలగిపోనుగాక. ఇప్పుడే వారి జీవితం నుంచి తొలగిపోమని ఆజ్ఞాపిస్తున్న నజరేయుడగు యేసు క్రీస్తు నామములో మీ స్వస్థత శక్తి విడుదలవునుగాక. రక్త ప్రోక్షణ కలగచేయండి. ప్రతి పాపము నుంచి, ప్రతి వ్యాధి నుంచి, ప్రతి బలహీనత నుంచి యేసు నామములో విడుదల ప్రకటిస్తున్న నామములో తండ్రి శాంతి సమాధానముతో నింపి నడిపించమని మీరు చేస్తున్న ప్రతి కార్యముకై వందనాలు, సాక్ష్యాలకై వందనాలు.
చేస్తున్న అద్భుతాలకై వందనాలు, మీరు జరిగిస్తున్న కార్యాలకై కోట్ల కోట్ల వందనాలు ప్రభా. మీ ప్రియమైన మీ బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించమని ఈ లైవ్ ద్వారా నాతో మాతో మీరు మాట్లాడి మహిమను ఘనతను మీరు మాత్రం పొందమని నజరేయుడగు యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి. మరి మీ జీవితంలో దేవుడు బలమైన కార్యాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి ఇప్పటికే ప్రభు మీ జీవితాలు అనేక కార్యాలు జరిగించటం వ్యక్తిగతంగా మీరు ఇస్తున్న సాక్ష్యాన్ని బట్టి మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. అలాగే ఈ పరిచర్యను ప్రేమిస్తున్న వారిని బట్టి దేవునికి వందనాలు. ఇది మొదటిసారి అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వేరే వారికి షేర్ చేయండి. ఇప్పటికీ అనేకులకు ఈ పరిచర్యను మీరు పరిచయం చేస్తున్నందుకు వందనాలు. అలాగే మీ కుటుంబీకులు ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఎవరైతే ఏ సమస్యను కలిగి ఉన్నారో ఆ సమస్యల కొరకు మేము కూడా మా వ్యక్తిగతంగా, మా హృదయపూర్వకంగా మనసారా మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రభు మీ జీవితాల్ని సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. Thank you అండి. మంచిది. మరి నా వాక్య సందేశంలోకి నేను వెళ్తున్నాను. మేలును అందుకొని కృతజ్ఞత కలిగి ఉండాలా, లేదా మేలును పొందుకొని అంటే అనేక మార్లు మన జీవితంలో దేవుని దగ్గర నుంచి మేలు పొందిన తర్వాత లేదా మేలు అందుకున్న తర్వాత, అంటే మన జీవితంలో ఏ మేలుకైతే ప్రార్థించామో, కన్నీరు విడిచామో, విశ్వాసం ఉండి ప్రభుని అడిగామో, ఆ మేలు జరిగిన తర్వాత అనేకులు మరి వారి జీవితంలో కృతజ్ఞత కలిగి అనేది ఉండరు, ఉండలేరు కూడా. కానీ ఎప్పుడైతే మనం కృతజ్ఞత కలిగి ఉంటామో ఇంకా అనేకమైన మేళ్ళ చేత దేవుడు మనల్ని దీవిస్తాడు. అందుకే మన జీవితంలో మేలు అందుకొని, మేలు అందుకున్న తర్వాత లేదా మేలు పొందుకొని, అంటే మీ వ్యక్తిగతంగా, అది ఆర్థికంగా కావచ్చు, ఆత్మీయంగా, శారీరకంగా, ఒక అనారోగ్యం కావచ్చు, ఒక సమస్య కావచ్చు, అంటే మీ జీవితంలో అది తొలగిన తర్వాత, అంటే ప్రభు మిమ్మల్ని స్వస్థపరిచి ఒక ఉద్యోగాన్ని లేదా మీ దేహాన్ని స్వస్థపరిచి మంచి ఆరోగ్యాన్ని లేదా కుటుంబంగా మీ సమస్యలు తొలగించి మీకు మేలు చేసిన తర్వాత, అంటే ప్రభు దగ్గర నుంచి మనం మేలు పొందిన తర్వాత అంటే మన జీవితంలో ఆ దేవునికి ఎలాగుండాలంటే కృతజ్ఞత కలిగి ఉండాలా. అంటే చాలాసార్లు అంటే మన వ్యక్తిగత జీవితంలో దేవుని దగ్గర నుంచే కానీ మనుషుల దగ్గర నుంచే కానీ మేలు పొందిన తర్వాత మేలుని మర్చిపోయేవారు అనేకుల్ని మనం చూస్తాం.
అయితే ఎప్పుడైతే మనం కృతజ్ఞత కలిగి ఉంటామో దేవుడు మన యందు ఆనందిస్తాడు. ఇంకా అనేకమైన మేలును మనం చూడగలం. మరి లైవ్ చూస్తున్న మీ జీవితంలో ఇంతవరకు చూడనటువంటివి మేలును మీ జీవితంలో చూచుదురుగాక. అంటే ఇంతవరకు మీరు అందుకోలేని, పొందుకోలేని, అంటే మీ జీవితంలో అందుకోకుండా పొందుకోకుండా అపవాది ఎక్కడైతే అడ్డుపడుతుందో నజరేయుడగు యేసు క్రీస్తు నామములో తొలగిపోనుగాక. మీ జీవితంలో ఏ మేలు కొరకైతే ఎదురు చూస్తున్నారో ఆ మేలు మీ జీవితంలో దేవుడు జరిగించునుగాక. సంఖ్యాకాండం 10వ అధ్యాయం 32 వచనాన్ని చూస్తుందండి. దేవుని యొక్క వాక్యం అంటుంది, మరియు నువ్వు మాతో కూడా వచ్చిన యెడల యెహోవా మాకు ఏ మేలు చేయనో ఆ మేలును బట్టి మేము నీకు మేలు చేయుదుమనెను. నిజమే. అంటే ఇక్కడ యిత్రో తన మామ కొరకు మోషే మాట్లాడుతున్నాడు. మరియు నువ్వు మాతో కూడా వస్తే, నువ్వు మాతో కూడా వచ్చిన యెడల యెహోవా మాకే మేలు చేయనో ఆ మేలుని బట్టి మేము మీకేం చేస్తామంటే నీకు కూడా మేలు చేస్తాం. ఇందులో ఉన్న ఒక మంచి అర్థం ఏంటంటే, అంటే మోషే ఏమైతే దేవుని దగ్గర నుంచి మేలు పొందుతున్నాడో మరి ఆ మేలుని బట్టి మీకు కూడా మేమేం చేస్తాం, నువ్వు మాతో వస్తే, నువ్వు మాతో కూడా వచ్చిన యెడల నేను కూడా మీకేం చేస్తామంటే మేలు చేస్తాము. మరి అనేకసార్లు మేలు పొందిన మనం దేవునికే కానీ మనుషులకే కానీ తిరిగి మనం కృతజ్ఞత కలిగి ఉండం. అంటే ఇక్కడ మోషే యొక్క జీవితంలో ఏమంటున్నాడంటే, దేవుడు మాకే మేలు చేయను, మాకేదైనా మేలు చేస్తే ఆ మేలులో మేమేం చేస్తాం, ఆ మేలుని బట్టి మీకు కూడా మేలు చేస్తాం. మాకు కలిగినంతటి మేలులో మేమేదైతే పొందుతామో ఆ పొందిన మేలును బట్టి మీకు కూడా ఏం చేస్తామంటే ఆ కొంత మేలు మీకు కూడా చేస్తాం అన్నట్టుగా ఇక్కడ కృతజ్ఞతా భావంగా మాట్లాడుతున్నట్టుగా చూస్తున్నాం. ఇలా చూస్తున్నాం మీ జీవితంలో నువ్వు ప్రభు దగ్గర నుంచి ఎన్ని మేలు పొందాం మన జీవితంలో. ఈరోజు ఈ విధంగా ఆరోగ్యంగా ఉన్నావంటే, ఒక ఉద్యోగాన్ని కలిగి ఉన్నావంటే, నీ పిల్లలు సమాధానంగా ఉన్నారంటే, వారు ఆత్మీయకంగా, ఆర్థికంగా, శారీరకంగా అంటే నీ కుటుంబంలో ఎన్నో మేలు ప్రభు చేశాడు. కొన్నిసార్లు మనం మర్చిపోతున్నాం, కొన్నిసార్లు మర్చిపోయే వారిగా ఉంటాం. అయితే అపవాది అయిన సాతాను ఎప్పుడు కూడా కృతజ్ఞత కలిగి ఉండకుండా, అంటే దేవునికి ముఖ్యంగా, అంటే దేవుని విషయాలకు కృతజ్ఞత లేని వారిగా అనేకులని మనం చూస్తాం. కానీ ఎవరైతే మరి వారి జీవితంలో కృతజ్ఞత కలిగి ఉంటారో, దేవుణ్ణి మర్చిపోక, దేవుడు చేసిన మేలుని మరవక దేవుణ్ణి స్తుతిస్తారు, వారి జీవితంలో వారి మేలు రెట్టింపు అవుతుంది.
వారి మేలు అధికమవుతుంది. ఇంకా వారి జీవితంలో అనేకమైన మేలును దేవుడు చేస్తాడు పిల్లరా. మరి మీ జీవితంలో కూడా దేవుడు అనేకమైన మేలు జరిగించునుగాక. అంటే మనం ఏదైతే మేలు అందుకుంటున్నామో, మేలు పొందుకుంటున్నామో, పొందుకున్న మేలును బట్టి మరలా తిరిగి మన జీవితంలో దేవునికి కృతజ్ఞమై ఉండాలా. ఇలా ఈ ద్వారా ప్రభు నీతో మాట్లాడుతాడు పిల్లరా. ఒకవేళ ఈ వ్యాధి నుంచి స్వస్థపరిచాడా? మన దినాన ఒక సహోదరుడు, మరి తల్లి గారు, మరి ఆ బ్రదర్ గారు ప్రార్థించమన్నారు. గొంతులో సమస్య, గొంతులో కొంత మరి క్యాన్సర్ అని వాళ్ళు మరి భయపడ్డారు. మరి సామాన్యులు దేవుడు అంటే అంతగా తెలియదు. మరి ఎంతగానో ప్రార్థించాం. మరి ఆ సహోదరుడు ఆరోగ్యము కొరకు మంచిగా ఉండాలని, ఆరోగ్యకరంగా ఉండాలని, రిపోర్ట్స్ అన్నీ కూడా నార్మల్గా రావాలని మరి ప్రార్థించిన తర్వాత దేవుని యొక్క మహాకృపను బట్టి రిపోర్ట్స్ అన్నీ కూడా నార్మల్గా వచ్చినాయి ప్రియులారా. దేవునికి వందనాలు. అలాగే ఒకవేళ నీ జీవితంలో అనారోగ్య పరిస్థితుల్లో ఉండొచ్చు, వ్యాధి కలిగి ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, మరి ఆర్థిక సమస్యలు, ఉద్యోగ సమస్య, ఈ విధంగా అనేక సమస్యలు కలిగిన మీ జీవితంలో ఈ సమస్యలన్నీ యేసయ్య దూరము చేయునుగాక. ఇక్కడ మరి మోషే గారు మాట్లాడినట్టుగా మేము ఏ మేలు చేయను, దేవుడు మాకు ఏ మేలు చేయను, ఆ మేలును బట్టి మేమేం చేస్తామంటే నీకు మేలు చేస్తాం. ద్వితీయోపదేశ కాండం 5వ అధ్యాయము మరి ఒక వచనాన్ని కనుక చూసినట్లయితే 33వ వచనాన్ని చూస్తే, ద్వితీయోపదేశ కాండం 5వ అధ్యాయము మరి 33వ వచనాన్ని చూద్దామండి. దేవుని యొక్క వాక్యములో, కాబట్టి మీరు కుడికి కానీ ఎడమకు కానీ తిరగక దేవుడిని యెహోవా ఆజ్ఞాపించినట్లు చేయుటకు జాగ్రత్త పడవలెను. మీరు స్వాధీనపరచుకునబోవు దేశములో మీరు జీవించుచు మేలు కలిగి దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దేవుడిని యెహోవా మీకు ఆజ్ఞాపించిన మార్గములన్నింటిలో నడుచుకోవాలా. అవును, దేవుడు ఏమైతే మనకు ఆజ్ఞాపిస్తున్నాడు, ఏమైతే తెలియచేస్తున్నాడు, మరి దాని ప్రకారంగా ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు నడుచుకోమని చెప్పినట్లుగా చూస్తున్నాం. కుడికి కానీ ఎడమకు కానీ తిరగక మీ దేవుడు మీకేం ఆజ్ఞాపించడో దాన్ని జాగ్రత్తగా మరి జాగ్రత్త పడవలను. మీరు దాన్ని స్వాధీనపరచుకునబో దేశములో మీరు జీవించుచు మేలు కలిగి దీర్ఘాయుష్యవంతులగునట్లుగా మీ దేవుడిని యెహోవా మీకు ఆజ్ఞాపించిన మార్గములన్నింటిలో. అంటే ఆ మార్గాలు దేని కొరకు? మన మేలు కొరకే.
దేవుడు ఏదైనా విధిని కానీ, ఒక ఆజ్ఞ కానీ, ఒక కట్టడ కానీ, మరి ఏదైనా దేవుడు ఏదైనా మరి బైబిల్లో కనుక ఏదైనా సెలవిస్తే, అంటే దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి ఏదైనా సెలవిచ్చినట్లయితే దేని కొరకంట? అది మేలు కొరకు. ఎప్పుడైతే మన జీవితంలో మరి ఆజ్ఞాపించిన మార్గాల్లో నడిస్తే మనం ఏమవుతాంట? ఆ దేశంలో మీరు జీవించుచు మేలు కలిగి దీర్ఘాయుష్మంతుడగునట్లు మీ దేవుడైన యెహోవా మీకు ఆజ్ఞాపించిన మార్గములన్నింటిలో నడుచుకొనవలెను. ఈ దేవుడు మనకి ఏదైతే ఆజ్ఞాపిస్తున్నాడో, ఏదైతే తెలియచేస్తుండో దాని ప్రకారంగా జీవిస్తే అవును దీర్ఘాయుష్యే కాదు, మేలు కలిగి మనము జీవిస్తామని దేవుని యొక్క వాక్యం అంటుంది. అంటే మీ జీవితంలో ఇంతవరకు పొందని ఏ మేలైతుందో యేసునామములో అది పొందుదువుగాక. ఉద్యోగమా, ఇంకా గర్భఫలము నీ జీవితంలో చూడలేకపోతున్నావా? వివాహమై అనేక సంవత్సరాలు అవుతుందా? వివాహము కావట్లేదా? మరి చాలా ఏండ్లు అవుతుందా? మ్యాచెస్ చూస్తున్న బ్రదర్ ఇంకా సెటిల్మెంట్ అంటే ఇంకా సెటిల్ అవుతలేదు బ్రదర్. జాబ్ కోసం సర్చ్ చేస్తున్నా, ఉద్యోగం కోసం బ్రదర్ వెతుకుతున్నా, ఇంకా సెటిల్మెంట్ అవుతలేదు బ్రదర్. ఈ విధంగా చాలామంది వారి జీవితంలో వారి వ్యక్తిగత సమస్యల్ని తెలియజేస్తున్నారు. మంచిదే, మేము వారి కొరకు ప్రార్థిస్తున్నాం పిల్లరా, మీరు కూడా ప్రార్థిస్తున్నారు. తప్పక మీరేమైతే ఎదురు చూస్తున్నారో దాన్ని దేవుడు చేయడానికి సంతోషపడుతున్నాడు, అవును ఆనందిస్తున్నాడు. అయితే మనం పొందిన తర్వాత, మేలు మనకు అనుగ్రహించబడిన తర్వాత, మేలు పొందిన తర్వాత, అంటే మన జీవితంలో ఏ మేలైతే దేవుని దగ్గర నుంచి మనం పొందుతామో, పొందిన తర్వాత మరి ఆ మేలు మనం అందుకున్న తర్వాత, అంటే మనకు అది అనుగ్రహించబడిన తర్వాత మరి కృతజ్ఞత కలిగి ఉండాలా. మరి ఈ విధంగా అనేకులు కృతజ్ఞత కలిగిన వాడిని మనం చూస్తాం, కృతజ్ఞత లేని వారు కూడా ఉన్నట్టుగా బైబిల్లో చాలామంది ఉన్నారు పిల్లరా.